Welcome to HS 24 news. నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే, దేశ రాజధాని ఢిల్లీలో భూకంపం సంభవించింది. సోమవారం తెల్లవారుజామున 5:36 కొద్ది సెకన్ల పాటు భూమి కంపించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 4.0గా నమోదైంది. దీంతో భయాందోళనకు గురైన ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. తెల్లవారుజామున భూకంపం రావడంతో ప్రజలు ఉలిక్కిపడ్డారు. వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చే అవకాశం లేదా? తాజా పరిణామాలు ఈ అనుమానాలకు కారణమవుతున్నాయి. ప్రస్తుతం రిమాండ్లో ఉన్న వంశీని పెండింగ్ కేసుల్లోనూ విచారణ దిశగా పోలీసులు సమాయత్తమవుతున్నారు. పీటీ వారెంట్లు వేసి కస్టడీకి తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో వంశీ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు స్పష్టమవుతోంది. మరి వంశీ ముందున్న ప్రత్యామ్నాయాలు ఏంటి? వైసీపీ ఏం చేయబోతోంది? కొందరు ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల తీరుపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. విశ్రాంత ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణ రచించిన life of a Karmayogi, memoir of a civil servant పుస్తకావిష్కరణ కార్యక్రమం ఆదివారం హైదరాబాద్లోని బేగంపేటలో జరిగింది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా ఐఏఎస్గా వచ్చేవాళ్లకు గోపాలకృష్ణ పుస్తకం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. వేసవి తీవ్రత అప్పుడే కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో ఎండ తీవ్రత పెరిగింది. పొడిగాలుల ప్రభావంతో ఎండ తీవ్రత పెరుగుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. మరో 4 రోజుల పాటు ఇదే రకంగా ఎండలు ఖారెత్తించే అవకాశం ఉందని అంచనా వేసింది. దీంతో పలు జిల్లాలకు అలర్ట్స్ జారీ చేసింది. దేశంలోనే అత్యధికంగా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీంతో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచించారు. పెళ్లిళ్ల సీజన్లో రికార్డు స్థాయిలో పెరుగుతున్న బంగారం, వెండి ధరలు ప్రజలను గందరగోళానికి గురిచేస్తున్నాయి. పరిస్థితి ఎలా ఉందంటే, గత శుక్రవారం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు మళ్లీ ఎగసాయి. ఈ కారణంగా బంగారం ధర 10 గ్రాములకు దాదాపు 89,000 అయింది. అలాగే వెండి కూడా కిలోకు 1,00,000 రూపాయలను దాటింది. దీనివల్ల వ్యాపారం చాలా ప్రభావితమవుతుందని వ్యాపారవేత్తలు అంటున్నారు. Keep watching HS 24 News. Please subscribe, like, share.